నమస్కారం అండి, నా పేరు ఎం శివకృష్ణ, నేను వాస్తు కన్సల్టెంట్ని. ఈరోజు వీడియోలో మనం ఆయాది గణితం గురించి తెలుసుకుందాం. అంటే గృహానికి మనం చేసేటువంటి గణితం గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఈ గణితంలో మనకు ముఖ్యంగా పదహారు రకాలైనటువంటి అంశాలని పరిగణలోకి తీసుకుంటారు ఓవరాల్గా గణితంలో. కానీ గృహానికి గణితం కట్టే దగ్గర వచ్చేసరికి ఆరు రకాలైనటువంటి అంశాలను మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. పదహారు రకాలైనటువంటి అంశాలని టెంపుల్ నిర్మాణంలో, దేవాలయం యొక్క నిర్మాణంలో పరిగణలోకి తీసుకుంటారు. సో మనకు టోటల్గా పదహారు అంశాలు ఉంటాయి. ఈ పదహారు అంశాలు కూడా క్యాల్కులేట్ చేసి దేవాలయ నిర్మాణంలో గణితంలో వచ్చే విధంగా చూసుకుంటారు. మ్యాండేటరీగా పదహారు అంశాలు అనేటువంటివి ఖచ్చితంగా మంచిగా ఉండాలి దేవాలయం నిర్మాణంలో. అదే ఇంటి నిర్మాణంలో వచ్చేసరికి ఆరు అంశాలు మాత్రమే, షడ్వర్గాలు అని కూడా అంటారు. ఈ ఆరు అంశాలని మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. అంటే ఈ ఆరు అంశాలు మంచిగా ఉంటే చాలు, మిగతా అంశాలు గృహానికి లేకున్నా పర్వాలేదు. ఎందుకు గృహానికి తక్కువ దేవాలయానికి ఎక్కువ అంటే, గృహంలో అనేటువంటిది, గృహం అనేటువంటిది సంసార యోగ్యమైనటువంటి ఒక నిర్మాణం కాబట్టి గృహానికి ఆరు అంశాలు మాత్రమే సరిపోతాయని ఋషుల భావన. సో అందుకని ఋషులు శాస్త్రంలో ఏం చెప్పారంటే, దేవాలయానికి పదహారు తీసుకోవాలి, ఇంటికి మాత్రం ఆరు మాత్రమే తీసుకుంటే సరిపోతుంది, ఆరు మాత్రమే తీసుకోవాలి అనేటువంటి. సో ఈ పదహారు అంశాలు ఏంటి, ఆరు అంశాలు ఏంటి అనేటువంటిది కూడా మనకు శాస్త్రాలలో ఉంది. సో చాలామంది ఇంటికి కూడా పది రకాలైనటువంటి అంశాలతోటి గణితం కట్టి బయట ఇస్తున్నారు ప్లాన్స్. పన్నెండు రకాలు, పదహారు రకాలు, ఇంకా కొంతమంది అయితే పద్దెనిమిది రకాలు ఇస్తున్నారు. ఈ పద్దెనిమిది రకాలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయో అర్థం కాదు. మళ్ళీ శాస్త్రంలో పదహారు అంశాలు చెప్ తీసుకోవాలి దేవాలయానికి, గృహానికి ఆరు మాత్రమే తీసుకోవాలి అని చెప్పారు. ఉండొచ్చు, రకరకాల చాలా అంశాలు పరిగణలోకి ఉండొచ్చు. శాస్త్రంలో మాత్రం పదహారు ప్లస్ ఆరే ఉన్నాయి. సో వీళ్ళు ఇంకా రెండు యాడ్ చేస్తారు, రెండు మూడు, వీళ్ళు సొంతగా వీళ్ళకి తెలిసినవి అన్నీ కూడా యాడ్ చేసేసి పదహారు అంశాలు ఇరవై అంశాలతోటి ప్లాన్లు ఇచ్చేస్తారు బయట. అందరు జనాలు కూడా ఎవరు ఎక్కువ అంశాలతోటి ఇస్తే వాళ్ళతో పాటే వెళ్తున్నారు ప్లానింగ్ తీసుకోవడానికో గణితం తీసుకోవడానికో.
గృహానికి ఎన్ని అంశాలు పరిగణలోకి తీసుకోవాలి అని కూడా వాళ్ళకి తెలియదు. అంటే శాస్త్రానికి సంబంధించినటువంటి నాలెడ్జ్ అనేటువంటిది లేదు. ఒక ఆయన పది తీసుకుంటే ఇంకొక ఆయన తొమ్మిది తీసుకుంటాడు, ఇంకో ఆయన పన్నెండు తీసుకుంటాడు, ఇంకో ఆయన పదమూడు తీసుకుంటాడు, పదిహేను తీసుకుంటాడు. బయట చాలామంది చాలా రకాలైనటువంటి అంశాలతోటి గణితం ఇస్తూ ఉంటారు ఇంటికి. అది చూస్తే కనుక పరిశాన్ అనిపిస్తుంది. శాస్త్రంలో ఏం చెప్పారు, మీరు బయట ఏమి ఇస్తున్నారు? సొంత ఇవ్వడం ఎందుకండి? ఋషులు మనకు ఆల్రెడీ శాస్త్రంలో పర్ఫెక్ట్గా చెప్పారు అంశాలన్నింటిని కూడా. మీకు చెప్పాలనిపిస్తే అవి చెప్పండి, ఇవ్వాలనిపిస్తే అవి ఇవ్వండి, ఓ పద్ధతి అని ఉంటుంది. సొంత కలిపేసి ఇష్టం వచ్చినట్టుగా గణితం ఇస్తారు ప్రజలందరూ కూడా. మొన్న ఒక అతను నాకు కాల్ చేసినాడు, మీ వాస్తు వీడియోలు చూసి కాల్ చేస్తున్నాండి, మా ఇంటికి ఇట్లా ఆయాది గణితం కావాలి, ప్లానింగ్ కూడా కావాలని కాల్ చేసినాడు. ఇస్తామండి అని చెప్పినాం. సరే మీరు ఎన్ని అంశాలతో అవి ఇస్తారని డిస్కస్ చేసింది నార్మల్గా. నేను ఆరు మాత్రమే ఇస్తానండి అని చెప్పిన. లేదు లేదు మా ఇంటి పక్క అతను వేరే అతని దగ్గరికి వెళ్ళిండు, ఆయన పద్దెనిమిది అంశాలతోటి ఇస్తుండు వాస్తు గణితము అని చెప్పిండు. ఆయన దగ్గరనే తీసుకోండి అని చెప్పిన. పద్దెనిమిది అంశాలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయో ఆయనకి తెలవాలి, ఈయనకి తెలవాలి. గృహానికి ఆరు అంశాలు మాత్రమే తీసుకోవాలి, టెంపుల్ నిర్మాణంలో పదహారు అంశాలు మాత్రమే తీసుకుంటారు. సో గృహానికి సంబంధించి మనం ఈరోజు ఆ ఆరు అంశాలు, షడ్వర్గాలు లేదా ఆరు అంశాలు ఏంటియో మనం చూద్దాం ఒకసారి. దీన్ని ఆయాది గణితం, గృహ గణితం రకరకాలైనటువంటి పేర్లతో పిలుస్తారు. సో ఆరు అంశాలు, షడ్వర్గాలని కూడా అంటారు. అంటే ఆరు వర్గాలు అని అర్థం. దీనికన్నా ఈజీగా ఆరు అంశాలు అనేది ఈజీ ఉంది కదా, ఆరు అంశాలు అనేటువంటి. సో ఆ అంశాలు ఏంటి అనేటువంటిది మనం చూద్దాం. ఒకటవ అంశము యోని, రెండో అంశము ధనము, మూడో అంశము రుణము, నాలుగో అంశము వారము, ఐదో అంశము అంశ, ఆరో అంశము నక్షత్రము. ఈ ఆరు అంశాలను మాత్రమే మనం గణితంలో తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ అంశాలు ఒకవేళ మంచిగా ఉంటే తప్పులేదు, మ్యాండేటరీగా మాత్రం సిక్స్ ఉండాలి, ఇంటికి సిక్సే తీసుకోవాలి. ఎక్కువ దాని గురించి వదిలేయండి. ఇంకా ఇంకా ఇందులో సంబంధం లేని ఇంకా పదహారు అంశాలు ఉంటాయి, ఇంకా ఎక్స్ట్రా పది ఉంటాయి. సో ఆ పది అంశాలు అనేటువంటి టెంపుల్కి వర్తిస్తే అవి మనం తర్వాత చూద్దాం. సో ఇందులో చెప్పినే కాకుండా కొత్త అంశాలను యాడ్ చేస్తారు, ఇంకా ఏడు ఎనిమిది తొమ్మిది పది అని. ఎంత సొంత సొంత నాలెడ్జ్ తోటి యాడ్ చేసి పడేస్తారు అన్నట్టు. ఇప్పుడు మనం ఈ ఆరు అంశాలను మాట్లాడినాం కాబట్టి ఈ ఆరు అంశాలలో మనం యోని అంటే సో ఆయాది గణితం చేస్తే ఈ ఆరు అంశాలు అనేటువంటివి వస్తాయి. ఫస్ట్ యోని అంటే ఏంటిది అంటే సింహద్వారం యొక్క డైరెక్షన్ యోని అంటారు దాన్ని. అంటే ఏ ఏ డైరెక్షన్లో ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ నాలుగు డైరెక్షన్స్ మాత్రమే ఉంటాయి. అంటే మనకు సింహద్వారం పెట్టడానికి నాలుగు మాత్రమే ఉంటాయి. సో ఏవైతే విదిక్కులు ఉంటాయో అక్కడ మనం సింహద్వారం గణితంలో లేదు. ఇంటి యొక్క గణితం కడితే మాత్రం ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్, తూర్పు పడమర ఉత్తరం దక్షిణం, ఈ డైరెక్షన్లో మాత్రమే, ఈ దిక్కులలో మాత్రమే మనకి సింహద్వారం ఏర్పాటు చేయాలి. ఏ దిక్కును ఏర్పాటు చేయాలనేది వస్తుంది. విదిక్కులలో ఈశాన్యంలో పెట్టాలి, ఆగ్నేయంలో పెట్టాలి, నైరుతిలో పెట్టాలి, వాయువ్యంలో పెట్టాలి అనేటువంటిది గణితమే లేదు. ఒకవేళ మీ ఇంటికి ఈశాన్యంలో కనుక డోర్ పెట్టించిర్రా అంటే మీ ఇంటికి గణితం కట్టలేదు అని అర్థం, ఆయనకు గణితం కట్టడం రాదు అని అర్థం.
ఫలానా ఇంట్లో బాగుందంట, నేను చూసినా ఈడ పెట్టుకోండి ఇది కూడా బాగుంటుంది అని చెప్పడం వరకే. ఆయన గణితం కట్టడం రాదు. ఋషులు మునులకు తెలియదా అండి? వాళ్ళు ఓన్లీ దిక్కులకు మాత్రమే సింహద్వారం పెట్టాలి, విదిక్కులలో పెట్టొద్దు అని చెప్పేసి చెప్పారు. వాటికి సంబంధించిన గణితంలో కూడా ఏ డైరెక్షన్లో, కొందరికి ఈస్ట్ వైపు రోడ్ ఉంటుంది, వెస్ట్ వైపు ఉంటుంది, నార్త్ సౌత్ ఉంటుంది. ఎక్కడ వైపు అనుకూలంగా ఉంటే అక్కడ వైపు. మళ్ళీ గణితం చేసిన తర్వాత కూడా, గృహ యజమానికి గణితం కట్టిన తర్వాత కూడా ఆయనకు ఏ డైరెక్షన్లో ఇల్లు వస్తుందో చూసుకొని, సింహద్వారం వస్తుందో చూసుకొని, ఎంత కొలతకు వస్తుంది. సో ఈ ఆయాది గణితం మనం కట్టిన తర్వాత ఈ ఆరు అంశాలను కూడా మంచిగా వచ్చే విధంగా చూసుకోవాలి. ఈ ఆరు అంశాలైనా చేసిన తర్వాత మనకి ఏమొస్తుంది అంటే కొలతలు వస్తాయి. గృహము పొడవు వెడల్పు ఎంత ఉండాలి, గృహం యొక్క పొడవు వెడల్పులు ఎంత ఉండాలి, ఎంత రేషియోలో కట్టుకుంటే దాని యొక్క చుట్టుకొలత ఎంత, ఎంత రేషియోలో కట్టుకుంటే మనకి అది యోగిస్తుంది అనేటువంటిది మనము ఆయాది గణితం కట్టినప్పుడు మనకి కొలతలు వస్తాయి అన్నట్టు. సో ఆ కొలత వచ్చినటువంటి కొలత ఈ ఆరు అంశాలను కూడా సాటిస్ఫై చేయాల్సి ఉంటుంది, ఈ ఆరు అంశాలని సరిపోల్చాల్సి ఉంటుంది అన్నట్టు. సో మనకు కొలతలు వస్తాయి, ఆయాది గణితం అంటే కొలతలు వస్తాయి అన్నట్టు. అందులో ఈ ఆరు అంశాలు ఉంటాయి. ఈ ఆరు అంశాలలో మొదటి అంశం అనుకుందాం యోని. యోనిలో మనకి ఈస్టా వెస్టా నార్తా సౌతా పెట్టాలి, ఏ డైరెక్షన్లో పెట్టాలనేది గణితం చేస్తూ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నార్త్ వచ్చింది అనుకోండి ఒక యజమానికి, అతను నార్త్లోనే డోర్ పెట్టుకోవాలి. అఫ్కోర్స్ ఒకవేళ ఆయనకి వెస్ట్లో రోడ్ ఉంది అంటే కొలతలు మార్చి ఆయన పేరు మీద వస్తుందా లేదా అని చూసి సెట్ చేయడం జరుగుతుంది. వస్తేనే వెస్ట్ సైడ్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అర్థమైందా? గణితం ప్రకారం ఎటువైపు మనకి సింహద్వారం వస్తే అదే వైపున మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి క్లియర్గా నాలుగు డైరెక్షన్సే ఉన్నాయి గణితం చేస్తే. ఈశాన్యంలో డోర్ పెట్టుకోండి, గణితం ఎక్కడ వస్తుందండి? ఇంకా అసలు పాయింటే లేదు, అది విదిక్కులలో పాయింటే లేనిది. గణితంలో నీకు విదిక్కుల నార్త్ ఈస్ట్లో పెట్టుకోండి, సౌత్ ఈస్ట్లో పెట్టుకోండి అని గణితమే వస్తలేదు. మరి నీకు ఈశాన్యంలో పెడితే ఇంక ఇంటికి గణితం ఏమి ఉంటుందండి?
అంటే ఆ ఇంటి గణితం లేదు, ఏం లేదు, ఉట్టిగా ఏదో పది ఇండ్లు చూసి చెప్పడం తప్ప ఏం లేదు అనేటువంటిది మీరు గ్రహించారు. ధనము, రుణము, ఆ ఇంట్లో ఏ విధంగా ఉంటుంది, ఆ ఇంట్లో నివసించే వాళ్ళకి అనేటువంటిది అన్నట్టు. అంటే ఆ ఇంట్లో నివసించే వాళ్ళ యొక్క మైండ్, బుద్ధి, తర్వాత ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా ఏ విధంగా ఉంటుంది గణిత ప్రకారం అనేటువంటిది మనకు వస్తుంది అన్నట్టు. వారము, ఏ వారం అనేటువంటిది మ్యాచింగ్ అవుతుంది అనేటువంటిది. అంశ, అంశ కూడా ఇక్కడ మనకి రకరకాలైనటువంటి అంశాలు ఉంటాయి. ఇంట్లో ఏ అంశాలు అనేటువంటిది తొమ్మిది రకాల అంశాలు, నవాంశాలు అంటాం. సో ఇట్లా అంశ ఉంటుంది అన్నట్టు. ఏ అంశ వస్తుంది మన ఇంట్లో, మంచి అంశ వస్తుందా, దేవునికి సంబంధించినటువంటి అంశాలు వస్తున్నాయా, వేరే రకమైనటువంటి అంశ వస్తుందా, ఆ అంశాన్ని కూడా చూసుకోవాలి. తర్వాత నక్షత్రం, గృహ యజమాని యొక్క నక్షత్రం ఏంటిది, ఆ గృహ యజమాని యొక్క నక్షత్రానికి మనకి ఇంటికి ఏ నక్షత్రం వస్తుంది, ఆ నక్షత్రం మ్యాచింగ్ ఉందా లేదా, ఇది అందుకు మ్యాచింగ్ అవుతేనే మనకు సత్ఫలితాలను ఇస్తుంది. సో ఈ నక్షత్రం అనేటువంటిది మ్యాచింగ్ అవుతుందా లేదా చూసుకోవాలన్నట్టు. సో ఆయాది గణితంలో మనకు ఆరు రకాలైనటువంటి అంశాల మీద వస్తాయి. ఆయాది గణితంలో ఫస్ట్ మనకి కొలతలు వస్తాయి. కొలతల్లో కూడా ఈ ఆరు రకాలైనటువంటి అంశాలు మనకి మంచిగా ఉండే కొలతను తీసుకొని మనం ఆ యొక్క కొలతలతోటి ఇల్లు నిర్మించుకున్నట్లయితే, ముఖ్యంగా యోని డైరెక్షన్ కంపల్సరీగా గణితంలో నార్త్ వస్తే నార్త్కే పెట్టాలి. నాకు నార్త్ సైడ్ రోడ్ లేదండి, వేరే దగ్గర ఉంది, గణితంలో ఇక్కడ వచ్చింది నేను పెట్టుకుంటా అంటే కుదరదు. ముందే చూసుకోవాలి అదంతా గణితం కట్టేటప్పుడే. బట్ కొంతమంది ఈవెన్ గణితం ఇచ్చినా కానీ వాళ్ళకు తూర్పుకే సింహద్వారం పెట్టుకుంటామండి, మీరు ఎక్కడన్నా ఇచ్చుకోండి అని ప్లాన్ ఇచ్చినాక మళ్ళీ అన్ని రకరకాల మాడిఫికేషన్స్ ఎంతైనా వాళ్ళ ఇష్టం కదండి, ఇవ్వడం వరకే మన లెక్క, మిగతాదంతా వాళ్ళ ఇష్టం తర్వాత అంతా కూడా. సో మాడిఫికేషన్ చేస్తూ ఉంటారు. అట్లా చేయకుండా ఏ విధంగా వచ్చిందో ఆ విధంగానే తీసుకోవాలి, కట్టుకోవాలి. సో మనకి ఆయాది గణితానికి సంబంధించినటువంటి ఈ ఆరు అంశాలతోటి కొలతలు తీసుకొని వాటి ప్రకారమే నిర్మాణం చేసుకుంటే సత్ఫలితాలు అనేటువంటి ఉంటాయి. సో ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.